Welcome to Pura Local News. Singareni గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలపై మరోసారి నీలి నీడలు కమ్ముకున్నాయి. ఇక అక్టోబర్లో నిర్వహించాల్సినటువంటి పోలింగ్ను శాసనసభ ఎన్నికల నేపథ్యంలో ఈ నెల 27కు వాయిదా వేశారు. అక్టోబర్లోనే నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఈ నెల 4న కార్మిక సంఘాలతో డిప్యూటీ సిఎల్సి ఎన్నికల అధికారి శ్రీనివాసులు సమావేశమై ఓటర్ల జాబితా అందజేశారు. ఇక గుర్తుల కేటాయింపు కూడా పూర్తి కావడంతో కార్మిక సంఘాలు ప్రచారాలు ముమ్మరం చేశాయి. గడువు సమీపిస్తుండటంతో కార్మికుల్లో పట్టు సాధించేందుకు సంఘాలు విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. ఏడాదిన్నర కాలం వాయిదా పడుతూ వస్తున్నటువంటి ఎన్నికలకు ఏర్పాట్లు కూడా చేయగా తాజాగా రాష్ట్ర ఇంధన శాఖ హైకోర్టులో పిటిషన్ వేయడంతో కార్మిక సంఘాలు సందిగ్ధతలో పడిపోయాయి. ఇక దీనిపై ఈ నెల 18న కోర్టు విచారణ చేపట్టనుంది. ఎన్నికల నిర్వహణకు యంత్రాంగంతో పాటు సిబ్బంది అవసరంపై సమయం కావాలన్న అంశంపై కొత్త ప్రభుత్వం కోర్టులో పిటిషన్ వేసినట్లు తెలుస్తుంది. 12 రోజుల సమయమే ఉండడంతో సంఘాలు అయోమయంలోనూ ఉన్నాయి.
11 వేసి అంటే వచ్చేసిందని అనుకోవడమే అనుకుంటున్నాం, కాదు. వాటి ద్వారా ఏదైతే బొగ్గుగని కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ అవి సాధించడం కోసం ఆలోచిస్తున్నారు. ఆ కమిటీల ద్వారా, ఆ మిగిలిన చర్చల ద్వారా మిగిలిన సమస్యలు ఏవైతే దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమల లోపల ఎక్కువ వేతన పెరుగుదల అది మన లక్ష్మారెడ్డి గారితోనే మనకి సాధ్యమైంది. దాని తర్వాత రెండోది ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించి అందరికీ కూడా తెలుసు. సరే, విషయాలన్నీ కూడా మన అధ్యక్షులు వారు కూడా మాట్లాడతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటి ఒకటే, భారతీయ మజ్దూర్ సంఘం అనేటువంటిది ఒక నిబద్ధత, భారతీయ మజ్దూర్ సంఘం అనేటువంటిది ఒక నిబద్ధత కలిగినటువంటి వ్యక్తులు, స్వార్థం లేకుండా పనిచేసేటువంటి కార్యకర్తలతో ఉండేటువంటి నాయకత్వం వహిస్తారు.
24/7 ఎప్పుడైనా కూడా అందుబాటులో ఉంటారు. అది మా యూనియన్ యొక్క ప్రత్యేకత అని ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఏ సమస్య వచ్చినా ముందుంటాం. హాస్పిటలే కానీ, కోటల విషయంలో కానీ అయినా కూడా అందరికి అందుబాటులో ఉంటూ కార్మికులకు సంబంధించిన మౌలిక సదుపాయాలు కల్పించే యూనియన్. తిరుపతిని కూడా రావాల్సిందిగా కోరుతాం. కన్నడ దుర్గం సురేష్ను కూడా వచ్చి కండువా కప్పుకోవాల్సిందిగా కోరుతాం. కొలిపాక మహేష్ను కూడా, మర్రి సంతోష్ను కూడా వచ్చి కండువా. ఇంకా చాలా మంది విధంగా ఇవాళ జరిగింది, పెట్టడం జరిగింది.
సికాస విప్లవ కార్మిక సంఘాల నాయకత్వంలో వేజ్ బోర్డు సమ్మెలు కూడా అనేకం చేసినాం. పోరాటాలే కానీ మా జీతాల కోసం కాదు, తెలంగాణ సమాజం యొక్క జీవితాలు మారాలని పోరాటం చేసింది సింగరేణి కార్మిక వర్గం. ఆ రోజు
సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు 7వ దఫా ఎన్నికలు డిసెంబర్ 27వ తారీఖున జరుగుతూ ఉన్నాయి. గతంలో 2-3 సార్లు అడ్డుకున్న రాజకీయ పార్టీలు కానీ కార్మిక సంఘాలు కానీ 12 కార్మిక సంఘాలు ఇప్పుడు ఎన్నికలు వద్దు అని చెప్పేసి యాజమాన్యానికి ప్రభుత్వానికి తొత్తులుగా మారి ఎన్నికలను జాప్యం చేసింది. ఇవాళ సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ ఆధ్వర్యంలో కలిసి వచ్చిన కార్మిక సంఘంతో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరపాలని చెప్పేసి సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం చేసిన కృషి ఫలితం ఇవాళ డిసెంబర్ 27 తారీఖు నాడు ఈ బొగ్గు పరిశ్రమలో సింగరేణిలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికలలో భారతీయ మజ్దూర్ సంఘ్ తరపున గతంలో 98 నుంచి ఇప్పటి వరకు పోడగొట్టిన కార్మిక సంఘాలు హక్కులు ఏవైతే ఉన్నాయో, కార్మిక హక్కులు ఏవైతే ఉన్నాయో, పరిశ్రమకు సంబంధించిన పరిరక్షణ ఏదైతే ఉన్నదో వాటన్నిటిని కూడా 98 నుంచి ఇప్పటి వరకు సాధించుకున్న పోడగొట్టిన అన్ని కూడా మనం సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ ద్వారా అనేక హక్కులను కూడా తీసుకొస్తాం. పూర్వ వైభవాన్ని సింగరేణి పరిశ్రమ కల్పించే విధంగా మేము కార్మికులకు అందుబాటులో వండుకుంటూ కార్మికులకు సంబంధించిన సంక్షేమం కానీ, కార్మికులకు సంబంధించిన ఆరోగ్యం కానీ, కార్మికులకు సంబంధించిన సంక్షేమానికి అన్నింటినీ కూడా మేము సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ పరంగా కార్మికులకు హక్కున ఉంటాం, కార్మికుల హక్కున చేర్చుకోవాలి. సింగరేణి కోల్మైన్స్ కార్మిక సంఘం బిఎంఎస్ను 27వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలలో గుర్తింపు కార్మిక సంఘంగా ఒక్కసారి అవకాశం కల్పించాలని చెప్పేసి మేము కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సింగరేణి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెల 27వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కసరత్తులు ఏమీ లేవు, ఓటర్ లిస్టు కూడా ఇచ్చారు. కాబట్టి దీనికి ఎవ్వరు ఆపుతారనే అనుమానం ఎవ్వరికి ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ నెల 27వ తారీఖు నాడు ఎన్నికలు జరుగుతున్నాయి. మేము సిఐటియుగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సింగరేణిలో ఎప్పుడూ సిఐటికి అవకాశం ఇవ్వలేదు. ఈసారి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాం. అవకాశం మన సందర్భం కూడా గతంలో చాలా కార్మిక సంఘాలను చూసిండ్రు, మొత్తం దోపిడీ వ్యవస్థను తయారు చేసిండ్రు. ప్రభుత్వం ఏది చెప్తే అదే కార్మిక సంఘం గెలవటం వల్ల ప్రభుత్వం కార్మిక సంఘం యాజమాన్యమే కంపెనీ దోచుకున్నారు, కార్మికులను దోచుకుంటున్నారు. ఏ పని చేయాలన్నా ఇంత ఫీ అని నిర్ణయం చేయబడ్డారు. స్వచ్ఛందంగా కార్మిక సేవ చేయాల్సిన కార్మిక సంఘం ఇవాళ అవినీతి సంఘాలుగా మారిపోయింది. అందుకే సిఐటి చేస్తే ఈ సేఫ్టీ కంపెనీ నాది, ఈ మైన్స్ కంపెనీ నాది ఉండడం లేదు. ఎఫిషియన్సీ కార్మికులతో సేఫ్టీ కంపెనీ మైన్స్ కంపెనీలు ఉండాలని కోరుతా ఉన్నాం.
Code of discipline అసలు కార్మికులకి ఇలా ఎక్కడ చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. అందుకని మంచిని మంచి వ్యక్తి అడిగే పరిస్థితి లేదు, ఏది రాకపోయినా అడిగే పరిస్థితి లేదు. క్వార్టర్ రాకపోతే 1,00,000 అయితే 1,50,000 పెట్టుకునే పరిస్థితి వచ్చింది. హాస్పిటల్ పోతే అడిగే పరిస్థితి లేదు, హాస్పిటల్ పోతే రిఫర్ చేయాలన్నా కూడా రికమెండ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మంచిగా కాదు, ప్రతి ఒక్కటి ఇలా రికమెండేషన్ లేకుండా ఏ పని లేదు. సిఐటి చేస్తే 100కి 100% అవినీతి నిర్మూలన చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ డబుల్ బెడ్రూమ్ గురించి కొట్లాడుతా ఉన్నాం సొంత ఇంటికి కోసం. ఇది ఎవరి దయాదాక్షిణ్యాలు రావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా సిఐటి లక్ష్యం, రాజిరెడ్డి సిఐటి అనుకున్నదే ఇది. సొంత ఇంటి కల ఖచ్చితంగా సింగరేణి కల రావాలని కోరుతా ఉన్నాం. దానికి ఏ కేసీఆర్ ముఖ్యమంత్రి మొన్నటి దాకా చెప్పిండు, రేపు రేవంత్ రెడ్డి గారు ఎక్కుతారు, గద్దెకెక్కుతారు. ఏ మీ అందరి ప్రభుత్వాలు ఉన్నప్పుడు మీరు ఆర్టీసీ కాలనీ, ఎన్జిఓస్ కాలనీ, పోలీస్ కాలనీ, ప్రతి కంపెనీకి ఒక కాలనీ పెట్టింది కదా. ఏ సింగరేణి కాలనీలకు ఇల్లు వద్దా? సింగరేణి కాలనీ పిల్లలు పుట్టరా? సింగరేణి కాలనీ దిగిపోతే మాకేమైనా డబ్బులు వచ్చేస్తే మేమైనా కోటీశ్వరులా? కనీసం 100 గజాలు కొనుక్కునే భూమి ఇచ్చే పైసలు కూడా ఇలా పెరిగిపోయినాయి, విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి. అందుకే రాబోయే ప్రభుత్వానికి కూడా మేము చెప్తున్నాం సిఐటియుగా, మేము కేసీఆర్ కాదు రేవంత్ రెడ్డి గారికి కూడా ఇలా బహిరంగ సభలు పోయి నేను మెమోరాండం ఇచ్చేసిన, అయ్యా సింగరేణి కాలనీకి సంబంధించిన సొంత ఎన్నికల గురించి ప్రకటించండి, మా బినామీ పిల్లలు మార్చండి, పెద్ద 35-40 సంవత్సరాల వయసులో చేయండి. ఆఖరికి మంచివి కూడా మాకు అసలు మా వృద్ధ వాటర్ కంటే డ్రైనేజ్ వాటర్ తాగుతున్నాం, దానికి ఇటు రావాలని చెప్పుకోవాలి. దయచేసి రేపు రా కాంగ్రెస్ ప్రభుత్వం మీరు అందరూ అనుకుంటున్నారు, ఇలా ఏ పార్టీకి వెళ్తే ఆ కార్మిక సంఘం గెలవడం వల్ల ఇద్దరు కలిసి దోచుకుంటున్నారు. రెండో తీర్పే ఉండద్దు, కోట్లాడే సంఘం సింగరేణి కార్మిక పక్షాన ఉండాలి, ఎప్పుడు ప్రతిపక్షం ఉండాలి. అందుకని మాకు అవకాశం అంటున్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా వెంటనే మీ మంత్రివర్గ విస్తరణ అయిన తర్వాత సింగరేణి కాలంలో ఎన్ని నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాలు మిమ్మల్ని గెలిపించారు కాంగ్రెస్ వాళ్ళు. మరొకసారి మళ్ళీ మిమ్మల్ని గెలిపించాలంటే ముందు మా కోరిక చిన్న చిన్న కోరికలు, మీ ప్రభుత్వం కూడా ఇచ్చేది ఏం లేదు. మా సొమ్ముతోటి మా కంపెనీ మా డబ్బులే మాకు మీరు అనౌన్స్మెంట్ ప్రభుత్వం ద్వారా పర్మిషన్ కంపెనీ అడిగితే చాలు, ఆ విషయాల మీద దృష్టి పెట్టాలని చెప్పి మక్కాన్ సింగ్కి అట్లాగే రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీ అందరి ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ వీళ్ళు కూడా ఇవ్వకపోతే వీళ్ళ మీద కూడా మనం ఖచ్చితంగా పోరాటానికి సిద్ధమవుదామని చెప్పి మీ అందరికీ హామీస్తా ఉన్నాం.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడే ఏఐటీసీని, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడేటటువంటి ఏఐటీసీని గెలిపిద్దాం. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడే ఏఐటీసీని చుక్క గుర్తుకే, చుక్క గుర్తుకే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఐటీసీ, ఏఐటీసీ, చుక్క గుర్తుకే.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.